వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిలివేటి సంజీవయ్య గెలుపు భారాన్నిఆయన కుమార్తెలు కిలివేటి సౌజన్య, కిలివేటి దివిజలు వారి భుజాన వేసుకున్నారు. కిలివేటి సంజీవయ్యకు మద్దతుగా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లో పర్యటిస్తూ ఎమ్మెల్యేగా గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఒకటో వార్డులో మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక పార్టీ నాయకులతో కలిసి కిలివేటి దివిజ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి నాన్న కిలివేటి సంజీవయ్యతో పాటు ఎంపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తులను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఈ
ఫ్యాన్ గుర్తుంటది, ఫ్యాన్ గుర్తు పక్కనే బటన్ నొక్కండి, సరేనా? రెండు ఓట్లు ఇస్తారు మనిషికి, మీకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఫ్యాన్ గుర్తు మీదే పక్కనే ఫ్యాన్ గుర్తు చూసుకోండి, పక్కనే బటన్ నొక్కండి. మీకు కనపడలేదంటే పక్కన వాళ్ళకైనా చెప్పండి, ఫ్యాన్ గుర్తు మీద వేయండి నాకు కనపడట్లేదు అని, ఒకవేళ మీకు కనిపించకపోతే, సరేనా? ఫ్యాన్ గుర్తు చూసుకొని ఓటు వేయండి తప్పకుండా. నాన్నగారిని గెలిపించండి, కిలివేటి సంజీవయ్య గారిని. పథకాలు వచ్చాయా మీకు? అవన్నీ గుర్తుపెట్టుకోండి, జగనన్న వల్లే కదా అవన్నీ వచ్చాయి. ఒకటో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తు ఉంటుందమ్మా, ఫ్యాన్ గుర్తు పక్కనే బటన్ నొక్కండి. తప్పకుండా ఫ్యాన్ గుర్తు ఓటేయండి. అమ్మఒడి వచ్చింది కదా, మీ ఫ్యామిలీకి మీ పిల్లల్ని స్కూల్కి పంపించారు, ఇబ్బంది లేకుండా జగనన్న వల్లే, సరేనా? తప్పకుండా జగనన్న సపోర్ట్ చేయాలి. ఒకటో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తు ఉంటుంది, దాని పక్కనే బటన్ నొక్కండి. రెండు ఓట్లు ఇస్తారు ఒక్కొక్కరికి, రెండు ఓట్లు ఫ్యాన్ మీద వేయండి. నమస్తే అన్న, ఫ్యాన్ గుర్తు తప్పకుండా ఓటేయండి అమ్మా. పథకాలన్నీ వస్తున్నాయా మీకు? పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా? అమ్మఒడి వచ్చిందా? మరి మరి వయసు ఉండాలి కదా దానికి, ఆసరా అంటే వయసు ఉండాలి కదా. ఆ జగనన్న వచ్చింది, అంతకుముందు అమ్మఒడి వచ్చింది ఎవరికైనా? జగనన్న వచ్చాడు కాబట్టే కదా అవన్నీ వస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి జగనన్నని. ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి, ఒకటో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తు ఉంటది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.